మనం ఇలా బ్లౌజ్ కట్ చేసినప్పుడు డాట్స్ పెట్టుకుంటాం కదా, ఆ డాట్స్ని ఇలా రెండు కలిపి ఒకే చోటుకు వచ్చేలాగా పట్టుకోండి. పట్టుకొని కింది పక్క తక్కువగా పై పక్క వెడల్పు ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి. అప్పుడు మాత్రమే మనకి షేప్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. కొంతమంది ఇలా సమంగా పట్టేస్తూ ఉంటారు, అస్సలు చెస్ట్ కుదరదండి. అట్లా కాకుండా ఇట్లా కింది పక్క ఎక్కువ పై పక్క వెడల్పు ఎక్కువ. మనం కటింగ్ చేసినప్పుడు కూడా గమనించుకోవాలి, కింది పక్క తక్కువ పై పక్క ఎక్కువగా వస్తేనే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకి ఎంత హైట్ కావాలో చూసుకొని అంత హైట్ వరకు ఒక స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ కుట్టింది సగం ముక్క కిందికి వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు పై పక్కకు రావాలి. ఇలా వస్తే మాత్రమే మనకి రెండు ఒకే సైడ్ రాకుండా ఆపోజిట్ సైడ్లో వస్తాయి. మనం రెండు ఒకే సైడ్ కుట్టుకున్నా కానీ బ్లౌజ్ స్టిచ్చింగ్ అన్నది లేట్ అయిపోతుంది. మనం గంటలో ఎక్కువ బ్లౌజులు కుట్టాలి అంటే కొన్ని కొన్ని టి వన్ బై వన్ ఎలా కుట్టాలి అన్నది కూడా మనకు క్లారిటీ అంటూ ఉండాలి. ఈ విధంగా రెండు టక్స్లు కుట్టుకున్న తర్వాత రెండు ఒకే హైట్లో ఉన్నాయా లేదా అన్నది మాత్రం కంపల్సరీ చెక్ చేసుకోండి. ఇట్లా పెట్టుకుంటే ఒకదాని మీద ఒకటి రెండు ఒకే హైట్లో ఉన్నాయి చూసుకోండి. హైట్ ఏదన్నా ఒక్కరు అటు ఇటు ఉన్నా కానీ ఇంకొక స్టిచ్ లాగుతాం కదా, ఆ లాగినప్పుడు కవర్ చేసుకోండి. నాకు ఇక్కడ రెండు ఒకే హైట్లో ఉన్నాయి. ఇప్పుడు ఇది కొంచెం ఇట్లా ఫోల్డ్ చేసి ఇంకొక స్టిచ్ అన్నది వేసుకోండి. కొంతమంది ఇలా వదిలేసినా యాక్సెప్ట్ చేస్తారు, కానీ కొంతమంది లోపల క్లాత్ ఎక్కువగా ఉంది ఒత్తుకుంటుంది అంటారు. నేను కుట్టే సైజుకి బ్రెస్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది అమ్మాయికి, అందుకోసమని నేను ఈ విధంగా స్టిచ్ చేసుకుంటున్నాను. బ్రెస్ట్ సైజును బట్టి కూడా మనం టక్స్లు అన్నవి స్టిచ్చింగ్ అన్నది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ వేసుకున్న డాట్కి జస్ట్ ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్ పైకి ఇట్లా మార్కింగ్ అన్నది చేసుకోండి సైడ్కి. ఫస్ట్ టైం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చెస్ట్ కుదరడం లేదు అనుకునే వాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. కరెక్ట్గా స్ట్రైట్గా పట్టుకోండి. మనం ఏదైతే డాట్ పెట్టుకున్నామో ఆ డాట్ దగ్గర నుంచి స్ట్రైట్గా పెట్టుకొని స్టార్టింగ్లో ఎక్కువ పెట్టుకోండి, ఎండింగ్కి వచ్చేతలకి చాలా అంటే చాలా సన్నగా లాగండి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇలా, నేను చెప్పే టిప్స్ అర్థమవుతుందా మీకు? చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ విధంగా స్టిచ్ చేయండి. ఇప్పుడు రెండు స్టిచ్ చేశాక మూడోది ఆటోమేటిక్గా చూసారా ఎలా వచ్చిందో. ఈ దర్న ఆ దర్న పట్టుకొని ఇది కూడా అలాగే టక్ అన్నది ఫస్ట్లో స్టార్టింగ్లో ఎక్కువ పెట్టుకోండి, చివరికి వచ్చేతలకి తక్కువగా పెట్టుకోండి. అప్పుడు మాత్రమే మనకి బ్రెస్ట్ ఎక్కువ ఉన్నా కానీ ఫిట్టింగ్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. మళ్ళీ సన్న సైజులు తక్కువగా ఉన్న వాళ్ళకి ఇలా అయితే స్టిచ్ చేయొద్దు. ఈ విధంగా ఒక సైడ్ మొత్తం మనం షేప్ అన్నది రెడీ చేసుకున్నాము. ఇంకా రెండో సైడ్ కూడా సేమ్ యాజ్ it is ఇప్పుడు మనం ఎలా కుట్టుకున్నామో అదే విధంగా రెండోది కూడా సేమ్ యాజ్ it is ఇందాక చూపించిన విధంగానే రెడీ చేసుకోండి. ఇప్పుడు రెండు పక్కన పెట్టుకొని ముందే నేను షేప్ పట్టీలు అన్నవి ఇలా రెడీ చేసుకున్నాను. ఇవి కూడా కుట్టుకునేటప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, రెండు ఒకే సైడ్ కుట్టేయడం అట్లా చేస్తుంటారు. అలా ఎప్పటికీ చేయొద్దండి. ఇట్లా స్టార్టింగ్ పెట్టుకోండి. పెట్టుకొని సెంటర్లో మనం ఏదైతే డాట్ వేసామో డాట్ దగ్గర కొద్దిగా రఫ్ లాగండి, లాగి ఇట్లా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఇది స్టార్టింగ్ ఫస్ట్లో పెట్టుకున్నాము, ఎండింగ్ లాస్ట్కి వచ్చింది. ఇప్పుడు రెండో దానికి వచ్చి ఎండింగ్ ఫస్ట్లో పెట్టుకోండి. ఇదిగోండి ఇట్లా చెక్ చేసుకొని ఎక్కడి వరకు వస్తుందో చూసుకొని ఎండింగ్ ఫస్ట్లో పెట్టుకొని స్టార్టింగ్ అనేది మన సైడ్ రావాలి. ఇట్లా మనం కుట్టుకున్నప్పుడు రెండు ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చినప్పుడు మాత్రమే మనకి కరెక్ట్గా వచ్చినట్టు బ్లౌజ్ కుట్టడం కూడా ఫాస్ట్గా అయిపోతుంది. ఒక్కోసారి ఏమవుతుందంటే రెండు ఒకే సైడ్ కుట్టేస్తారు, చాలామంది ఈ విధంగా చేస్తారు. రెండు ఒకే సైడ్ కుట్టుకొని ఉప్ప తీసుకోవడం, మళ్ళీ మళ్ళీ కుట్టుకోవడం, దానివల్ల స్టిచ్చింగ్ అన్నది లేట్ అయిపోతూ ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్సే ఇవండి. చిన్న చిన్న టిప్స్ పాటించారు అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే ఈజీగా రోజులో ఎక్కువ బ్లౌజులు స్టిచ్ చేయడానికి మాత్రం చాలా ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు షోల్డర్లు అన్నవి నేను జాయిన్ చేస్తున్నాను. ఇప్పుడు షోల్డర్లు జాయిన్ చేశాక హ్యాండ్ అన్నది ఎలా అటాచ్ చేయాలో చూపిస్తున్నాను. హ్యాండ్ ఇట్లా మధ్యలో సెంటర్లో షోల్డర్ దగ్గర మనం డాట్ స్టిచ్ అన్నది వేసుకున్నాం కదా, స్టిచ్ వేసుకున్న తర్వాత హ్యాండ్కి మిడిల్లో డాట్ అన్నది పెట్టుకుంటాం. కట్ చేసేటప్పుడే ఈ డాట్ అన్నది మనం పెట్టుకుంటాం. మార్కింగ్ చేసుకున్న డాట్, ఈ షోల్డర్ కుట్టు రెండు ఒకే చోట పెట్టుకొని ఇదిగోండి ఈ విధంగా పెట్టుకొని ఇట్లా కొలుచుకోవాలి. ఈ మెదడులో కొలుచుకుంటే మనకి ఏదన్నా చంక ఎక్కువ తీసుకున్నా తక్కువ తీసుకున్నా బయటకు వెళ్ళిపోవడమో లోపలికి రావడమో ఇప్పుడే అర్థమైపోతాయి. చంకలో ప్లస్ సింబల్ అన్నది రావాలి అంటే మాత్రం ఇలాంటి టిప్స్ అయితే కంపల్సరిగా పాటించాల్సిందే. మనము స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కుట్టుకుంటూ వచ్చాము అంటే ఒకే సైడ్కి వచ్చేస్తుంది, ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఒకే సైడ్కి వచ్చేస్తుంది. ఇలా కుట్టుకోవడం వల్ల ఏంటి అంటే రెండు సైడ్లకి అటు ఇటు ఈక్వల్గా వెళ్ళిపోతుంది. మెయిన్ హ్యాండ్ షోల్డర్ దగ్గర మిడిల్ పార్ట్ అన్నది కరెక్ట్గా పెట్టడం తెలిసి ఉండాలి. మీకు ఈ మెదడు కానీ అర్థం కాలేదు అనుకోండి, ఇదిగోండి ఇట్లా షోల్డర్ ఉంది కదా, షోల్డర్ దగ్గర కుట్టు పెట్టుకొని డాట్ పెట్టుకొని వన్ సైడ్ కుట్టేసుకోండి ఫస్ట్. స్టార్టింగ్ కొలుచుకోవడం రాలేదు అనుకున్నప్పుడు ఈ విధంగా నేను బ్యాక్ సైడ్ కుట్టేసుకుంటున్నాను. తరువాత రివర్స్ చేసి ఫ్రంట్ సైడ్కి ఆపోజిట్ డైరెక్షన్ ఆపోజిట్ డైరెక్షన్లో స్టిచ్చింగ్ అన్నది వేసేసుకోండి. అప్పుడు మీకు స్టిచ్చింగ్ కూడా చాలా అంటే చాలా ఈజీగా హ్యాండ్ చంక పార్ట్లో ప్లస్ సింబల్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఈ కుట్టు కుట్టుకోవడమే కాదండి, రెండో కుట్టు కూడా అటు ఇటు పడకుండా మెయిన్ మనం ముందు ఏదైతే కుట్టు వేసామో అదే కుట్టులో రెండో కుట్టు వచ్చేటప్పుడు వచ్చేటట్టే కుట్టుకోవాలి. అటు ఇటు వెళ్ళకుండా కరెక్ట్ కుట్టుకుంటేనే మనకి ఫిట్టింగ్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇట్లా పట్టి వార మర్చుకొని సైడ్ జాయింట్స్ అన్నవి వేసుకోండి. సైడ్ జాయింట్ వేసుకునేటప్పుడు కూడా ఎటు సైడ్ హ్యాండ్కి అటు సైడే కొలత తీసుకోండి. ఒక్కొక్కళ్ళు ఏంటంటే రెండు హ్యాండ్స్కి ఒకే కొలత తీసుకుంటారు. అలా తీసుకున్నా కానీ లూజులు అన్నవి తేడా వస్తాయి. ఒక్కొక్కళ్ళకి ఒక్కో చెయ్యి కొంచెం లావు, ఒక చెయ్యి కొంచెం సన్నగా ఉంటుంది. నేను ఫస్ట్లో ఇలా ఎలా ఉంటాయి అనుకున్నాను, కానీ అది నిజమండి. చాలామందికి నైంటీ పర్సెంట్ వాళ్ళకి ఒక్క చెయ్యి మీద ఇంకో చెయ్యి కొంచెం లూజ్గా ఉండడమో టైట్గా ఉండడమో జరుగుతుంది. ఇట్లా షోల్డర్ దగ్గర కరెక్ట్గా పట్టుకొని చంకలోకి ఎక్కువ తక్కువలు అన్నది లాగేసుకోండి. షోల్డర్ అయితే మాత్రం మిడిల్లో కరెక్ట్గా ఉండాలండి. అప్పుడు మాత్రమే మనకి బ్లౌజ్ ముందుకి రాకుండా ఫిట్టింగ్ అన్నది కరెక్ట్గా నిలబడుతుంది. ఇదిగోండి, ఇట్లా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా చంక అన్నది కొలుచుకోండి. కొలుచుకొని మనం ఎక్కడికైతే లూజ్ కావాలో అక్కడ వరకు ఒక మార్కింగ్ అన్నది పెట్టుకోండి. పెట్టుకొని కరెక్ట్గా మార్కింగ్ ప్రకారమే కుట్టు లాగేసుకోండి. ఇంకా సేమ్ యాజ్ it is కింది వరకు కరెక్ట్గా లాగేసుకోండి. మనం ఇట్లా బ్లౌజ్ పట్టుకున్నప్పుడు కిందికి పై కింది నుంచి పై వరకు స్ట్రైట్గా గనక మనం కుట్టు గనక కుట్టాము అంటే ఇంకా ఆ బ్లౌజుకి ఫిట్టింగ్ అన్నది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇంకా అసలు ఇక లూజులు బిర్రులు ఇక అసలు ఏమి ఉండవండి, ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలా కాకుండా స్టార్టింగ్లో చంక షో హ్యాండ్ లూజ్ దగ్గర కొంచెం సన్నగా, చంకలో కొంచెం ఎక్కువగా, కింది కొంచెం తక్కువగా ఇట్లా వంకరగా వేస్తారు కొంతమంది కుట్టు. వాళ్ళకి మాత్రం చంక లూజుల్లో తేడాలు అలా వస్తాయి. కిందికి మీదికి ఒకే లెవెల్లో కుట్టు కనుక మనం కుట్టుకున్నాము అంటే ఫిట్టింగ్ అన్నది పర్ఫెక్ట్గా వచ్చిందని మనకు స్టిచ్చింగ్లోనే అర్థమైపోతుంది. ఇక్కడ క్లారిటీ లేదు కానీ మూడు కుట్లు వన్ బై వన్ వచ్చాయి. ఇదిగో చూడండి, నేను మీ ముందే కదా కుట్టి చూపించాను. చంకలో చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో ప్లస్ సింబలు. ఇలాంటి టిప్స్ పాటించాము అంటే ఎవరికైనా ఈజీగా ఫిట్టింగ్ అన్నది వస్తుంది. నెక్ పార్ట్ దగ్గర పీస్ ఏదైతే తీసానో ఆ పీస్లో నుంచి ఇట్లా సగానికి ఎక్కువగా ఒకటి, సగానికి తక్కువగా ఒకటి, రెండు ముక్కలు కట్ చేసుకొని ఎక్కువ ఉన్న బా పార్ట్ని తీసుకొని ఈ కాజాల పట్టీ అన్నది నేను రెడీ చేసుకుంటున్నాను. బ్లౌజ్ కింది పక్కలో నేను కాజాల పట్టీ స్టిచ్ చేసుకొని పై పక్కకి ఇట్లా ఫోల్డ్ ఫోల్డ్ చేసి బారుగా ఒక స్టిచ్ అన్నది వేస్తున్నాను. మనం బ్లౌజ్లోనే కాజాలు తీయొచ్చండి, అది నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేనైతే ఇక్కడ విడిగా దారంతో కుట్టుకుందాము అని చెప్పి ముందు ఒక స్టిచ్ వేసుకున్నాను. తర్వాత పాదం ఖర్చు వెడల్పుతోటి రెండో స్టిచ్ అన్నది వేసేసుకోండి. ఇంకా చూడండి ఫిట్టింగ్ ఎంత బాగుందో, షేపు రౌండ్గా అర్థమైపోతుందా మీకు? వేసుకున్నా కానీ చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది.
ఇప్పుడు వచ్చి ఉక్సులు పట్టి వేస్తున్నాను. స్టార్టింగ్లో కొద్దిగా ఫోల్డ్ చేసి పై పక్కకి ఇట్లా పెట్టుకొని బారుగా ఒక స్టిచ్ వేయండి. మళ్ళీ రివర్స్ చేసుకొని ఒక్క స్టిచ్ అనేది వేసుకోండి. వీడియో ఫుల్గా చూస్తేనే కదా ఎవరికైనా కానీ కటింగ్ అన్నది స్టిచ్చింగ్ అన్నది అర్థమయ్యేది. స్కిప్ చేస్తూ చూస్తూ ఉంటే మీరు ఎన్ని వీడియోస్ చూసినా కానీ మీకు బ్లౌజ్ కటింగ్ అన్నది రాదండి. వీడియో అయితే పూర్తిగా ఎండ్ వరకు చూడడం నేర్చుకోండి. ఇట్లా కుట్టిన తర్వాత రెండు ఒకే హైట్లో ఉన్నాయా లేదా, ఉక్సులు పట్టి కాజాల పట్టి అన్నది ఒక్కసారి చెక్ చేసుకొని నెక్ పీస్ వేసుకున్నాము అంటే మన బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. నేను నెక్ పీస్ వేయడం అయితే చూపించడం లేదు, అది ఇంకొకసారి చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.